అందుకని ఇప్పటికీ చెప్తున్నా ప్రవీణ్ బాయ్, ఇప్పటికైనా పరివర్తన చెందుకో. నీ స్ట్రాటజీలు, నీ వికృత ఆలోచనలు, నీ మైండ్ గేము, నాలాంటి ఉద్యమ కార్యకర్తల మీద దాడి చేయడం, నా మీద సోషల్ మీడియా వికృత రాక్షస ముఠాలని నా మీదకి పంపించడం, ఇలాంటివి బంద్ చేసుకో. ఎందుకంటే నీ చేతిలో అందరూ బలి కావచ్చు, కానీ నేను బలిగా అయ్యేటువంటి వ్యక్తిని కాదు. నేను సైద్ధాంతిక బలం ఉన్నటువంటి వ్యక్తిని. నీ బెదిరింపులకి నీ వాటికి నేను భయపడేటువంటి కాదు ఇక్కడ. అలాంటి లక్షణాలు నా దగ్గర లేవు. నా కార్యకర్తల్ని సైద్ధాంతికతలు పెంచుతున్నా నేను. ఏ మీడియా వాళ్ళైనా 100 మంది మీడియా వాళ్ళు మా పార్టీలో ఉన్న కార్యకర్తల దగ్గరకు వచ్చి మా సిద్ధాంత బలంతో మేము ఉన్నామా కార్యకర్తలం, సిద్ధాంత బలంతో ఆయన దగ్గర ఉన్నటువంటి ఆ అనుచరగణం ఆయన దగ్గర సిద్ధాంత బలంతో ఉన్నారో చెక్ చేసుకోమనండి. మీరు పోయి చూడండి, ఏ కార్యకర్తలు ఐడియాలజికల్గా ఎవరు నిలబడ్డారో వచ్చి చూసుకోండి అసలు మా పార్టీల మధ్య. నేను ఒకటే అంటున్నాను సార్ RS Praveen, నువ్వు ఇంత పెద్ద పబ్లిసిటీ చేసుకున్నావు, హెలికాప్టర్లో తిరిగినావు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినావు, సిరిపూర్లో 30 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినావు. అంతకుముందు సిరిపూర్లో ఎన్ని ఓట్లు వచ్చినాయి బీఎస్పీకి? అంతకన్నా తక్కువ వచ్చినాయి. రాష్ట్రంలో పార్టీకి అప్పటికన్నా పార్టీకి 5 ఏళ్ల కన్నా ముందు 1,80,000 ఓట్లు తక్కువ వచ్చినాయి. నీ వల్ల ఒక్క ఓటు రాలే. నువ్వు పార్టీని వదిలిపెట్టి నువ్వు సన్నాసులలో నువ్వు కలవాలా నేనా? ఎవడు కలవాలా? ఇంకా అసలు ఎట్లా నువ్వు పార్టీలో మనగలుగుతున్నావు? వెంటనే ఇంకొకడైతే, ఆత్మగౌరవం ఉన్నవాడైతే, రోషం ఉన్నవాడైతే, ఇంత పెద్ద పబ్లిసిటీ చేసుకున్న 3 ఏండ్లు, ఇంత వికృత పబ్లిసిటీ చేసుకున్న కోట్ల రూపాయలు, హెలికాప్టర్లో తిరిగినా, అన్ని పేపర్లలో రాయించినా, అన్ని మీడియా సంస్థలలో తిరిగినా, ఇంత పబ్లిసిటీ చేసినా 1,80,000 ఓట్లు తక్కువ వచ్చినాయని స్పాట్లో రాజీనామా చేస్తాడు. కానీ నువ్వేం చేసినావు ఇప్పుడు? మళ్ళా నువ్వు తయారు చేసుకున్న నీ పబ్లిసిటీ ఆరా ఒకటి ఉందిగా, ఆ ఒక్క పబ్లిసిటీని తీసుకుపోయి మళ్ళీ కేసీఆర్ దగ్గరకు పోయి నువ్వు పార్లమెంట్ సభ్యుడిగా మారాలనుకుంటున్నావు. సిరిపూర్లో హౌస్ నెంబర్ తీసుకున్నావు, ఇక్కడే ఉంటా నా శాశ్వత కాలం అన్నావు, నా శేష జీవితం సిరిపూర్లోనే అన్నావు. ఇప్పుడు సిరిపూర్ నుంచి మళ్ళీ ఇప్పుడు నాగర్ కర్నూలుకు పోతున్నావు. ఏమిటి ఈ మాటలు? ఏది ఇందులో సిద్ధాంత బలం చెప్పండి? దేని మీద ఉన్నాడు సిద్ధాంత బలం మీద? ఇదేనా సిద్ధాంత బలం? ఇది అంబేద్కర్ సిద్ధాంతం అంటారా సార్? మీటింగ్కి వస్తే 500 రూపాయలు పంచుతాడు, ఓటుకి 500 1000 రూపాయలు పంచుతావు సిరిపూర్లో. ఇదే అని సిద్ధాంత బలం. దీన్ని ఎవడైనా సిద్ధాంతం అంటాడా? బహుజన్ సమాజ్ పార్టీ చరిత్రలో ఓటర్లకి డబ్బులు ఇచ్చిన చరిత్ర నీది. బహిరంగ సభలకి మీటింగులకి కార్యకర్తలు వస్తే వాళ్ళకి డబ్బులు ఇచ్చిన చరిత్ర ఇది నీది. పైకి ఊరికనే క్యారేజ్ కట్టుకోవడం మేము చేసిన పనులు. పైకి అన్నం క్యారేజ్ కట్టుకుంటాడు, ఇగో మేము సద్దిమూట కట్టుకొని మీటింగ్లో పోతున్నాం అంటాడు. ఇది మమ్మల్ని చూసి మేము కనపడకుండా నువ్వు చేసిన పని ఏంటంటే ఈ 3 ఏళ్లలో మీరు అన్నారు ఇన్నేళ్లు కొట్టుకుంటున్నా మీరు పాస్ మార్కులు ఎందుకు రాలేదు అని అంటారు. ఇగో ఈ దుర్మార్గ చర్యల వల్ల నాలాంటి ఉద్యమం, మాలాంటి ధర్మ సమాజ్ పార్టీ ఉద్యమం బయటికి రానియకుండా మసకబారేటట్టు చేసి మాకు 10 రూపాయల వనరులు రాకుండా నువ్వే ఛాంపియన్ లాగా ఎక్స్పోజ్ అయ్యి మొత్తం మార్కెట్ని నీకు అనుకూల విధంగా మార్చుకొని మా వైపు కార్యకర్తలు, ఉద్యోగులు, వనరులు ఏమీ రాకుండా మా మీద నీ పోలీసు పాద వికృత గుణంతో మమ్మల్ని అణిచివేసి మా పార్టీని, మా కార్యకర్తల్ని బయటికి రానియకుండా మా మధ్య ఒక ఇనుప తెరలాగా నువ్వు బయట సమాజానికి కనిపిస్తూ మమ్మల్ని బయట ప్రపంచానికి కనపడనీయకుండా చేసే కుట్ర 3 ఏళ్ళు నువ్వు విజయవంతంగా చేసినావు.